అబ్రహాం లింకన్ పేరు విని ఉంటారు కదా. ఆయన అమెరికా దేశ అధ్యక్షుడైన తర్వాతటమ్మా ఆయన ఓ ప్రత్యేకమైన సందర్భాల్లో చెరసాలకు వెళ్ళి సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను విడుదల చేయటం ఆ దేశంలో కాదు ఏ దేశంలో ఉన్న ఆనవాతి అయిన సాంప్రదాయం అది. ఆగస్టు 15వ తారీఖున మన దేశంలో, జనవరి 26వ తారీఖున, లేకపోతే అక్టోబర్ 2వ తారీఖున కొన్ని ప్రత్యేకమైన దినాల్లో సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను విడుదల చేయటం సహజంగా ఏ దేశంలో ఉన్న ఆనవాయితీ అదే. అబ్రహాం లింకన్ ఆ సంవత్సరం సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను విడుదల చేద్దామని చెరసాలకు వెళ్ళాడు. ఒక్కొక్క ఖైదీని పిలిచి ఇంటరాగేట్ చేస్తున్నాడు. ఒక అతను దొంగతనమైన నేరం కింద జైలు పాలయ్యాడు, వచ్చాడు. అబ్రహాం లింకన్ అడిగాడు, ఏంటి బాబు దొంగతనం చేసావంట ఏంటి అంటే, ఆ దొంగోడు అబ్రహాం లింకన్ ఎదుట నిలబడి, అయ్యా దొంగతనమా? అబ్బెబ్బే, మా ఇంటా వంట లేదు, మా తాత ముత్తాతల రక్తంలో కూడా అది లేదు, అయ్యా నా మీదొట్టు, అసలు దొంగతనం అంటే ఏంటో నేను ఎరగనన్నాడంట. మరి జైలు పాలు ఎందుకు అయిపోయేవారు అంటే, ఏమి లేదు సార్, బస్సులో ప్రయాణమే వెళ్తున్నాను, కండక్టర్ వచ్చాడు, టికెట్ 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 అన్నాడు, నా జేబు అనుకుని పక్కెముడి జేబులో చేయి పెట్టి డబ్బులు తీశాను, అది వాస్తవంగా నా జేబు అనుకున్నాను సార్, అసలు మా ఇంటా వంట దొంగలు లేరు, దొంగతనం అసలు మా ఇంటా వంట లేదు, నా జేబు అనుకుని. ఇది ఎప్పుడైనా జరిగిద్దా ఏమండి? నా జేబు అనుకుని పక్కెముడి జేబులో చేయి పెట్టాను సార్, చేయి పెట్టానో లేదో వాడు దొంగ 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 అని చేయి పట్టుకున్నాడు సార్. దొంగతనం అంటే ఏంటో ఎరగని అమాయకుడైన నన్ను అని అంటంతో అబ్రహాం లింకన్ అన్నాడంట, నిజమేనయ్యా, నీ జేబు అనుకుని పక్కెంటోడి జేబులో చేయి పెట్టావంటే ఎంత అమాయకుడు నయ్యా, అమాయక సంఘానికి నువ్వు ప్రెసిడెంట్ అనుకుంటాయ్యా, నీ అంత అమాయకుడు భూమి మీద లేడయ్యా అని చెప్పి పక్కకు పంపించాడంట. రెండో వాడు వచ్చాడంట, ఏంట్రా బాబు నువ్వు బ్యాంకు లూటీ చేసావంట అన్నాడు. సార్ ఇందాక ఆడు చెప్పాడు కదా సార్, ఒకవేళ వాళ్ళ వంశంలో ఎవరైనా దొంగోళ్ళు ఉన్నారేమో కానీ మా తాత ముత్తాతల వంశంలో సార్ కావాలంటే నా బ్లడ్ బయటికి తీయండి సార్, నా బ్లడ్ అదేదో చెక్ చేస్తారు కదా, ఒకసారి డయాగ్నోసిస్ రక్త పరీక్షను ఏమంటారమ్మా? ఏమండి బ్లడ్ అంతా సగం డాక్టర్లే, బ్లడ్ టెస్ట్ అనేది అది అందరికీ. సరే ఓకే రైట్ వదిలేసేయండి.
అన్నాడంట. సార్ కావాలంటే నా బ్లడ్ ల్యాబ్కి పంపించండి సార్, నా బ్లడ్లో దొంగతనం అని ఆనవాళ్ళు దొరకదు. ఒరే బ్లడ్లో షుగర్ ఉందా, బీపీ ఉందా లేదు, ఇది వస్తుంది కానీ దొంగోడా కాదు, ఇది రాదురా అంటే అన్నాడంట. సార్ నీ మీదొట్టు, నేను దొంగతనం అంటే ఏంటి ఎరగను సార్ అన్నాడంట. అరే మరి దొంగతనంగా దొంగోడు కాకపోతే ఎట్లా జైలు పాలయ్యావండి, ఎట్లా జైలు పాలైపోయావంటే, సార్ నేను ఎప్పుడు తాగను సార్, ఆ రోజు మాత్రం ఫుల్గా తాగా, ఫుల్గా తాపించారు. తాపించి మా ఇంటికి వద్దామని వస్తూ ఉన్నప్పుడు బ్యాంకు గేటు అచ్చం మా ఇంటి గేటులాగే ఉంది సార్. ఏంటారా, మా ఇంటి గేటు అనుకొని బ్యాంకు గేటు ఓపెన్ చేద్దామని ఎంత పిలిచినా ఎవరు రాలేదు సార్. రాకపోయేసరికి రాయి తీసుకున్నది పగలగొట్టే సార్. సార్ లోపలికి వెళ్ళి పెద్ద తలుపుకి వెళ్ళిన తర్వాత ఆ బ్యాంకు తలుపు కూడా అచ్చం మా తలుపులాగే ఉంది సార్. ఎట్టెట్టన్నా రాలా, నా దగ్గర వేరే తాళాలు ఉంటాయి సార్. మరి ఆ తాళాలు ఎట్లా వచ్చినాయి సార్? అప్పటికట్టు వచ్చింది సార్, నాకేం తెలుసు. ఆ తాళాలతో తీసాను సార్. లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాంకులో బీరువాలు కూడా, అబ్బా మీరు కూడా బాగా కనెక్ట్ అయ్యారు. అచ్చం అచ్చం వినండి, అచ్చం మా ఇంట్లో బీరువాలాగే ఉంది సార్. మా బీరువారే కదా అని ఓపెన్ చేసింది సార్. డబ్బులు కనపడ్డాయి సార్, మా డబ్బులే అనుకున్నాను సార్. ఒరే నీకు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినారంటే ఉన్నాయి అనుకున్నాను సార్. సార్ ఇది తప్ప ఇంకా మీరు చెప్పాలంటే నేను యేసు ప్రభుకి చిన్నతమ్ముణ్ణి, గాబ్రియల్ దేవదూత మెకాయిల్ దేవదూత కూడా నాకు చెల్లెళ్ళే, నాకు తమ్ముళ్ళే, నేను అట్లాంటి వాడిని సార్ అంటే వెంటనే చూసి నిజమేరా నాయన, పాపం తాగిన తర్వాత నీ ఇల్లేదో పరాయోడి ఇల్లేదో తెలీదు, నువ్వు నిజంగా అమాయకుడివే నాయన, నిన్నెందుకు డిస్టర్బ్ చేయటం అని పక్కకు పంపించాడంట. మూడోవాడు వస్తున్నాడు. అటు నుంచి వస్తా వస్తా అక్కడి నుంచి వెక్కి వెక్కి ఏడుస్తున్నాడట. అబ్రహాం లింకన్ వైపు చూసి, సార్ నా ముఖాన్ని నీ తట్టు చూపించలేను సార్, మీ తట్టు నా ముఖాన్ని చూపించడానికి నేను తగినోడిని కాదు సార్. ఎందుకురా బాబు ఏడుస్తున్నావు, ఏమైంది? కన్న కొడుకును చంపిన కర్కోటకుడిని సార్ నేను. నాలాంటి బ్రతకూడదు, నాలాంటి తండ్రులు సమాజంలో బ్రతికుండటం సమాజానికి విఘాతం, నాలాంటి వాళ్ళు సమాజానికి వినాశనాన్ని కలుగు చేస్తారు, నాలాంటి చెడ్డ తండ్రులు బ్రతికుండటం అది మంచిది కాదు సార్, నన్ను చంపేయండి, ఉరిశిక్ష అయ్యండి అని ఏడుస్తున్నాడట. ఏమైందిరా బాబు ఇట్లా ఏడుస్తున్నావు, ఎందుకు ఇట్లా ఏడుస్తున్నావు, ఏం జరిగిందంటే, సార్ నేను పచ్చి తాగుబోతుంది సార్, మా గ్రామంలోనే నేనుండే ప్రాంతంలోనే నా అంత పచ్చి తాగుబోతు ఇంకొకటి లేడు సార్.
కట్టుకున్న భార్యకు కడుపు నిండా భోజనం పెట్టేవాడిని కాదు. కడుపును పుట్టిన పిల్లలకు ఏ రోజు కట్టుకోవటానికి సరైన బట్టిచ్చేటువంటి వాడిని కాదు. నా త్రాగుడు వ్యసనమే నా కుటుంబం పేదరిక పాలవటానికి కారణమైపోయింది సార్. సో అయితే ఏమైంది బాబు, ఒకరోజు త్రాగటానికి ఉన్న డబ్బులన్నీ తాగేశాను. నాకు ఏమంటారు, కిక్ ఎక్కలేదా, సరిపోలేదు, పర్లేదు, నిష ఏదో అంటారు కదా, నాకు అది సరిపోలేదు సార్. నా భార్య దగ్గరికి వచ్చాను, డబ్బులు ఏమన్నా ఉన్నాయా అన్నాను. లేవండి, వీడి కోసం పాల ప్యాకెట్ కొనుక్కురావటానికి 10 రూపాయలు ఉంది సార్, ఉంది అని చెప్పాను. నా భార్యతో, వాడు పాల ప్యాకెట్ కంటే నా ప్యాకెట్ నాకు ముఖ్యం. ఏ ప్యాకెట్? సారా ప్యాకెట్ నాకు ముఖ్యం, ఇస్తావా లేదా? లేదండి, బిడ్డకు సాయంత్రం అయితే పాలు పట్టాలా, లేకపోతే ఇది అని బిడ్డలను ఒడిలో పెట్టుకుని తల్లి ఇట్లా గడగడగ వణుకుతూ ఉంటే, నేను నా భార్య దగ్గరికి వెళ్ళి నా భార్య ఒడిలో ఉన్న నా కొడుకు రెక్కని ఇట్లా పట్టుకొని ఇట్లా ఇసిరేసి ఆ 10 రూపాయలు తీసుకొని తాగటానికి వెళ్ళాను సార్. రెక్క పట్టుకొని ఇసిరేటప్పుడు వాడి తల వెళ్ళి గోడకు తగిలింది సార్, తల పగిలింది సార్. అక్కడికక్కడే నా కొడుకు చచ్చిపోయాడు సార్. వాడు చనిపోతే నా భార్య వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే నేను త్రాగి ఇంటికి వచ్చి ఆ రాత్రి గురకలు పెట్టి నిద్రపోయాను సార్. కన్న కొడుకనే మమకారం లేశమైన నాలో లేదు సార్. కర్కోటకనే నాలాంటి వాడు బ్రతకూడదు సార్, నాకు ఉరిశిక్ష వేయండి అని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడట. ఏడుస్తూ ఉంటే అబ్రహాం లింకన్ ఆయన తల మీద చేయి పెట్టి, బాబు నీలో ఉన్న ఈ పశ్చాత్తాపపు మనస్సును చూసి ఈ చెరసాలలో నుంచి నీకు విడుదల అనుగ్రహిస్తున్నాను. ఇక మీదట నువ్వు జైల్లో ఉండవు బాబు. నీ సత్ప్రవర్తన గురించి జైలర్స్ చాలామంది చెప్పారు. రోజు ఏడుస్తావంట, వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రలాపిస్తూ ఉంటావట, నేను దుర్మార్గుణ్ణని నీ తప్పును ఒప్పుకుంటూ అంగలారుస్తూ ఉంటావట. నీ పశ్చాత్తాపపు మనస్సు నాకు నచ్చిందయ్యా, నీ పశ్చాత్తాపపు హృదయం నాకు నచ్చిందయ్యా, నిన్ను ఈ చెరసాలలో నుంచి నేను విడిపిస్తున్నాను అని చెప్పి చెరసాలలో నుంచి బయటికి తీసుకెళ్తా ఉంటే వాళ్ళు ఉన్నారు కదా ముందున్న వాళ్ళు, సార్ మేం తప్పు చేయలేదు నిర్దోషులం అంటేనేమో మమ్మల్ని జైల్లో ఉంచాం, వాడు దోషి, వాడు దోషి అంటేనే వాడిని బయటికి తీసుకొని వెళ్తున్నావు, ఇదేమి న్యాయం సార్ అంటే, అప్పుడు అబ్రహాం లింకన్ గారు అన్నారంట, అవునరా బాబు మీరందరూ నీతిమంతులు, ఈ నీతిమంతుల మధ్యలో ఏమండి, మీలాంటి నీతిమంతుల మధ్యలో ఈ అనీతిమంతుడు ఎందుకని? ఎందుకంటే మీలాంటి నీతిమంతుల మధ్యలో ఈ అనీతిమంతుడు ఉంటే మీరెక్కడ పాడైపోతారో నాకు భయం వేస్తుంది, అందుకని మీ మధ్యలో ఉండకూడదని చెప్పి నేను తీసుకెళ్తున్నానని. బిడ్లరా, ఆ పశ్చాత్తాపపు హృదయం కలిగిన వ్యక్తికి అబ్రహాం లింకన్ విడుదలిచ్చాడు. ఆ రోజు ఆ దేశంలో ఏది జరిగిందో ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న దైవజనమా, బోధించే నా మొదలుకొని ఈ రాత్రి ఈ వాక్యం వింటున్న ఏ ప్రజ వరకైనా నేను 100కి 100 పాళ్ళు నీతిమంతుణ్ణి అని చెప్పగలిగే ధైర్యం ఏ మనిషిలో లేదు. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక బలహీనత, అవిధేయత మన ఓటమిని శాసిస్తూ అది ఒక గీటురాయిలాగుండి ఓడిపోయేటట్లుగా చేసింది. ఈ రాత్రి మనం చేయాల్సింది ఏంటో తెలుసా? నీ అపరాధం ఏంటో దేవుని సన్నిధిలో ఒప్పుకొని ఆయన సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపడగలిగితే నా దేవుడు ఏం చేయబోతున్నాడో తెలుసా? ఓడిన చోట నిన్ను గెలిపించబోతున్నాడు. ఆ పశ్చాత్తాపపు హృదయం కలిగిన వాడిని అబ్రహాం లింకన్ విడిపించినట్లుగా నీవు ఏ దాస్యపు శృంఖలాలో ఉన్నా, ఏ బానిసత్వంలో బ్రతుకుతున్నా, నమ్ముతావా ఈ మాట? నిన్ను విడిపించాలని ఈ రాత్రి దేవుడు వెతుకుతున్నాడు. మందిరమంతా వెతుకుతున్నాడు. ఎవరి కొరకు తెలుసా? మందిరానికి వచ్చిన ప్రజలందరి కొరకు కాదు సుమే. బైబిల్లో రాయబడిన మాట, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచూ ఉండునో వాని మీదే నేను దృష్టి నిలిపాను అంటాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న మనలో ఎవరైతే తమ పాపాన్ని బట్టి పశ్చాత్తాపడుతూ ఆ వ్యక్తిని నేనేనయ్యా, నలుగురికి కనపడకుండా లోలోపట రహస్య పాపం చేస్తున్న ఆ వ్యక్తి నేనేనయ్యా అని ఎవరు యథార్థ హృదయంతో దేవుని దగ్గర ఒప్పుకుంటారో వాళ్ళ మీద ఈ రాత్రి దేవుడు తన దృష్టి నిలపబోతున్నాడు. ఏ బానిసత్వంలో ఉన్న వాళ్ళను విడిపించి నా దేవుడు స్వతంత్రులుగా మార్చునుగాక.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.